అమీనాబాద్లో మృతుని కుటుంబానికి జనసేన చేయూత. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో మృతి చెందిన కాకినాడ అప్పారావు కుటుంబాన్ని జనసేన నాయకులు విష్ణు హాస్పిటల్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ పరామర్శించి బియ్యం ఆర్థిక సహాయం అందజేశారు. మృతి చెందిన మరో మూడు కుటుంబాలకు బియ్యం ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పల్లెటి బాపన్నదొర, కంబాల దాసుబాబు, గేదెల వెంకట్రమణ, పిల్లా శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
రోజు పిఠాపురం మండలం యుకొత్త పిఠాపురం నియోజకవర్గం యుకొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో పలు కుటుంబాలని పరామర్శించడం జరిగింది. కొంతమంది అనివార్య కారణాల వల్ల మృతి చెందడం జరిగింది. వారి కుటుంబాలని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం నుంచి పరామర్శించడం జరిగింది. వారికి మాకు తోచినంత కొంచెం సహాయం కూడా చేయడం జరిగింది. ఎప్పుడు జనసేన పార్టీ అన్నది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పలువురిని కలుపుకుని వెళ్ళే సిద్ధాంతాలు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, అదేవిధంగా ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మీకు సహాయం చేసే అవకాశం ఉన్నప్పుడు చేయండి అని చెప్పడం, ఓట్ల కోసం రాజకీయం కాకుండా మంచి పనుల కోసం రాజకీయం చేయండి అని ఒక దిశానిర్దేశం ఆయన చేయడం, దాని ప్రకారం మా కార్యకర్తలందరికీ మేము ఈరోజు మీకు తోడుగా ఉన్నామని చెప్పి చెప్పడానికి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు జనసేన పార్టీ కానీ, ఈరోజు మా పొత్తులో భాగమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఏ ఇబ్బంది వచ్చినా సరే మా కుటుంబ సభ్యుల్లా మేము భావించి వారి కష్టాల్లో మేము తోడుంటాం, వాళ్ళ సంతోషాలని మేము పంచుకునే విధంగా ముందుకెళ్తాం. రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తాం. మేము మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతాం. ప్రజలే దాన్ని గుర్తించి ఓట్ల రూపంలో రానున్న ఎలక్షన్లో పిఠాపురం నియోజకవర్గంతో పాటు అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన తెలుగుదేశం అద్భుత విజయాలు సాధించి రెండు వేల ఇరవై నాలుగులో మంచి ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పిలుపునిచ్చిన విధంగా ఏలూరులో సిద్ధం సభని జయప్రదం చేయడానికి కార్యకర్తలందరితో, నాయకులందరితో, పార్టీ ప్రతినిధులందరితో కూడా ఇక్కడ సమావేశం ఉప్పాడ కొత్తపల్లిలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మా అందరి ఆశ ప్రకారం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రజల కష్టం తెలిసిన నాయకుడు ముఖ్యమంత్రి అయితే కష్టాలు లేకుండా చేస్తాడని ఒక భరోసా
పిఠాపురం నియోజకవర్గంలో మూడు మండలాలు, రెండు మున్సిపాలిటీల్లో కూడా ఈ సమావేశాలు ఏర్పాటు చేశారు.
జై హింద్, జై జనసేన.
మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి, ఆ పేద ప్రజలు, అట్టడుగు వర్గాలు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ మరి ఎన్నికలు రాబోతున్న ఆ సందర్భంలో కార్యకర్తలను కూడా ఉత్సాహపరిచి చైతన్యపరచాలి. కార్యకర్తలందరూ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించి సంస్థాగతంగా బూత్ కమిటీల దగ్గర నుంచి మరి అందరినీ కూడా పిలిచి ఒక కార్యక్రమాన్ని, ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మనకి ఏలూరు దగ్గర దెందులూరులో మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సభ జరగటం జరుగుతుంది. ఆ, దానికి పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆ, సుమారు నలభై ఐదు నుంచి యాభై బస్సుల్లో మన కార్యకర్తల్ని, సంస్థాగతంగా ఉన్న వారందరినీ కూడా మరి వెళ్ళడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా మేమందరం కూడా మాట్లాడుకున్నాం, ఏ బస్సులు ఎక్కడి నుంచి బయలుదేరాలి, ఏ విధంగా రావాలి, అన్ని విషయాలు కూడా నాయకులు కార్యకర్తలతో చర్చించుకున్నాం. కాబట్టి ఎన్నికలకు సిద్ధం కావడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం జరిగింది. కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మంచి సంక్షేమ కార్యక్రమం.